మై డియర్ ఫ్రెండ్స్ టుడే ఇస్ గోయింగ్ టు బి ఎ గ్రేట్ డే నా ప్రియ స్నేహితులారా ఈ రోజున గొప్ప రోజుగా ఉండబోతోంది వి ఆర్ గోయింగ్ టు సీ ద సైన్స్ వండర్స్ అండ్ మిరాకల్స్ ఆఫ్ గాడ్ ఇన్ आवर లైఫ్ మనం మన జీవితంలో దేవుని అద్భుత కార్యాలు సూచకక్రియలు మహత్ కార్యాలు చూడబోతున్నాం బికాజ్ వి ఆర్ హియర్ లిసనింగ్ టు హిస్ వర్డ్ ఎందుకనగా ఆయన వాక్యాన్ని ఆలకిస్తూ ఇక్కడ ఉన్నాం అండ్ ఇట్ కమ్స్ టు us as per isaiah 43:7 యెషయా 43 7లో నుంచి మన యొద్దకు వస్తుంది ఎవరీవన్ హూ ఇస్ కాల్డ్ బై మై నేమ్ నా నామము పెట్టబడిన వారందరును హూమ్ ఐ హావ్ క్రియేటెడ్ మై గ్లోరీ నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారు ఐ డన్ మే నేను వారిని కలుగు చేసేది పుట్టించుతుని ఎస్ దిస్ రియాలిటీ దట్ కాస్ట్రెంగ్ అవును ఇది దేవుడు మనల్ని బలపరిచే వాస్తవికత అయ్యున్నది థాంక్ గాడ్ ఫర్ దిస్ grace ఈ కృప కొరకే దేవునికి వందనములు బికాస్ హి హస్ కాల్డ్ యు బై హిస్ నేమ్ ఎందుకనగా తన నామమున మిమ్మును పిలుచి ఉన్నారు వి ఆర్ కాల్డ్ మై ఫ్రెండ్స్ స్నేహితులారా మనం పిలువబడి ఉన్నాము త్రూ దట్ వి ఆర్ ఎబుల్ టు నో హిమ్ తద్వారా మనం ఆయనను ఎరుగగలము మెనీ డో నాట్ ఫైండ్ హిమ్ అనేకమంది ఆయనను కనుగొనడం లేదు బట్ వి నో హిమ్ మనం ఎరుగుదుము ఎరుగదుము వి నో ద గ్రేట్ జాయ్ ఆఫ్ గాడ్ ద గ్రేట్ పీస్ ఆఫ్ గాడ్ ఇన్ आवर హార్ట్ దేవుని గొప్ప సంతోషం దేవుని గొప్ప శాంతిని మన హృదయములో మనం ఎరుగుదుము మెనీ డు నాట్ ఫీల్ దట్ అట్ ఆల్ అనేక మందికి అనుభూతి కలగడం లేదు దే లివ్ దేర్ లైఫ్ లాంగింగ్ ఫర్ ఇట్ వారు దాని కోసం జీవిత కాలం ఎదురు చూస్తూ ఉన్నారు అండ్ బికాజ్ ఆఫ్ దట్ కాలింగ్ వి ఆర్ యూజ్డ్ బై గాడ్ అట్టి పిలుపుని బట్టి దేవుని చేత మనం వినియోగించబడుతున్నాం ఇన్ ఎ ట్రమెండస్ సూపర్నాచురల్ పవర్ ప్రచండమైన ప్రకృతిక అతీతమైన శక్తులతో నాట్ ఓన్లీ ఇన్ మినిస్ట్రీ బట్ ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ आवर లైఫ్ సేవా పరిచర్యలో మాత్రమే కాకుండా జీవితములో విభిన్న కోణాల్లో అండ్ బికాజ్ ఆఫ్ దట్ కాలింగ్ we are able to reach heaven we are called to be by his side in heaven hallelujah hallelujah and god makes our life beautiful

వి హ్యావ్ సచ్ అన్ అథారిటీ అవును అటువంటి అధికారాన్ని మనము కలిగి ఉన్నాం ది అథారిటీ బిఫోర్ విచ్ ఎవ్రీ నీ బౌస్టా ప్రతి మోకాలు వంగే అధికారము అది ఎవ్రీ నీ ఈవెన్ అండర్ ది ఎత్ భూమి క్రింద ఉన్న ప్రతి మోకాలునూ కూడా ఈవెన్ ఎర్ హెల్ పాతాళమందనూ కూడా బౌస్టా వంగిపోతోంది థ్యాంక్ గార్డ్ ఫర్ దట్ నేమ్ ఆ నామాన్ని బట్టి దేవునికి వందనము సచ్ గ్రేట్ నేమ్ అటువంటి గొప్ప నామాన్ని కలిగి ఉన్నాం అండ్ వి Are created for His glory. That's what this verse says. We are created for the glorious works of God to be revealed in our life. When God does something, isn't it marvelous? Such marvelous acts are planned in your life in order for you to. మీరు ఇందులో నిలిచి ఉండు లాగునా ఫర్ దోస్ టు బీ సీన్ అట్టి మహిమవంతమైన కార్యాలు కనబడు లాగునా గివ్ యువర్ లైఫ్ ఫర్ హిస్ గ్లో మీ జీవితాన్ని ఆయన మహిమకు ఇవ్వండి లాడ్ మైటీ త్రూ మీ నా ద్వారా కార్యాలు చేయండి బికమ్ హిస్ హ్యాండ్స్ ఆయన ఉండండి ద ద సోల్జర్ పర్ జనరల్ మాట ప్రకారం కదులుతూ ఉంటారు బికమ్ అటువంటి వ్యక్తిగా ఉండండి ఐ టు నేను అలా చేయడం నేర్చుకున్నా టైం సే లార్డ్ వాట్ ఎవర్ విల్ ప్రభువా మీ చిత్తం ఏదో అది నా జీవితంలో జరిగించడం చెప్పడం నేర్చుకున్నాను నథింగ్ ఆఫ్ మై డిజైర్ లో నా కోరిక ఏదీ కాదు ప్రభువ ఎవ్రీ టైం కి హెస్ మెట్ మీ సబ్మిట్ ప్రతి పర్యాయం దాన్ని లోబడేలా చేశాను అండ్ ఎవ్రీథింగ్ దట్ కమ్స్ ఇన్ మై లైఫ్ ఐ బ్రేస్ ఫర్ ఇట్ నా జీవితంలో వచ్చే ప్రతి దాన్ని బట్టి నేను దేవుని స్థితిస్తూ ఉంటాను ఇట్ ఈస్ బైగాడ్ దెట్ దస్ థింగ్ హెస్ హాపెన్ దేవుని ద్వారా ఈ కార్యము జరిగి ఉన్నది బైగాడ్ దిస్ మెరక్ హస్ హాపెడ్ ఫర్ మీ దేవుని ద్వారా అద్భుతం నాకు జరిగింది ఐ గాడ్ ఐ బిన్ యూస్డ్ ఇ దస్ ప్లేస్ దేవుని ద్వారా ఈ స్థలములో వినియోగించబడి ఉన్నాను Has become my lifestyle. Have that kind of heart being created for His glory. And you will become a glorious act of God. Shall we thank God for this grace by which He has called us? Lord, we thank you. We thank you. For, for being called. For being called by Your name. For being created for your glory, Lord. Thank you, Father. It is precious to us. We honor you more, Lord. We lift you up more in our heart. Now let your glorious acts be revealed in your children's lives. Every detail you have planned, make it come true. Make their marriage glorious. Make their ministry. గ్లోరియస్ సేవన మహిమవంతం చేయండి దే స్టడీస్ గ్లోరియస్ లో ఇదెన మహిమవంతం చేయండి లెత్ దెమ్ అవుట్షైన్ ఎవ్రీ పర్సన్ ఎన్ దె జా వారి ఉద్యోగాలు అందరికంటే ఎక్కువగా వీరు ప్రకాశించాలి ఆర్డ్ లెత్ దెమ్ పూర్ లవ్ అప్ ఆన్ ద పీపుల్ అండ్ రివీల్ యువర్ గ్లోరీ ప్రభావ మీ ప్రేమను క్రమరిస్తూ మీ మహిమను ప్రత్యక్షపరచాలి లెత్తమ్ బి ఆ పర్సన్ హు రిఫ్లెక్స్ జీస్ యేసును ప్రతిబింబించే వ్యక్తిగా వారుండాలి అండ్ రిఫ్లెక్స్ యువర్ గ్లోరీ మీ మహిమను ప్రతిబింబించాలి థ్యాంక్ యూ లా నములు ప్రభు ఇన్ జీసెస్ నే ఏసు నామం ఎ మమెన్